అందరికీ మా cachichats తరఫున నమస్కారం. జనవరి ఫిబ్రవరి నెల పెన్షన్లు ఇంకా పడలేదు. పంపిణీ కార్యక్రమం జరుగుతున్నట్టు సమాచారం అందిస్తున్న ముఖ్యమైన సమాచారం అయితే మనకు కొన్ని తెలుసుకోవాల్సి ఉన్నది. ఈ వీడియోలో మొత్తం చివరి వరకు చూడండి. ఎటువంటి స్క్రిప్ట్ చేయకుండా మీరు పూర్తిగా వీడియోను చూస్తే మీకు అసలు ఏంది అనేది అర్థమవుతుంది. ముందు తెలుసుకోవాలంటే మీరు ముందుగా మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మీకు మా నుంచి వచ్చే ఎటువంటి నోటిఫికేషన్స్ అయినా ముందుగా మీకే చేరుతాయి. కాబట్టి ప్రతి అప్డేట్ మీకు దొరుకుతుంది. కాబట్టి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరని మనం చేస్తున్నాను. మార్చి నెలల నుంచి జీరో కరెంటు బిల్లులు అనగా రెండు పథకాలు అమలు చేయనున్నారు. అవి ఒకటి కరెంటు బిల్లులు అనగా ఉచిత బిల్లు, రెండవది వచ్చేసి 500 గ్యాసు. ఈ రెండు పథకాలు మార్చి నుంచి అమలు చేయాలని congress ప్రభుత్వం నిర్ణయించి మన ముఖ్యమంత్రి revanth reddy గారు అధికారులను ఆదేశించడం అయితే జరిగింది. అయితే సబ్సిడీ అనేది ఎవరికి అకౌంట్లో వేయాలనేది సంకోచితంగా ఉంది అని అధికారులు అయితే యోచిస్తున్నారు. ఇకపోతే అందరికీ ముఖ్యంగా వృద్ధులు, వితంతువులు, బీడీ కార్మికులు, వికలాంగులు ఎంతో ఆశగా ఎదురుచూస్తున్న పెన్షన్లు అవి కొత్తవైతేనేమి మరి పాతవైతేనేమి, కొత్త వారికి ఇవ్వనున్న పెన్షన్లు మాత్రం అధికారులు మీ ఇంటి వద్దకే వచ్చి వెరిఫికేషన్ చేస్తారు. కాబట్టి మీరు అనగా కొత్తగా అప్లై చేసుకున్నవారు రేషన్ కార్డుకైతేనేమి, gruhalakshmi పథకం 2500కు అయితేనేమి, వికలాంగుల పెన్షన్ కొరకు అయితేనేమి, దయచేసి మీరు వారు వచ్చినప్పుడు వారు అడిగిన పత్రాలు అనగా ఆధార్ కార్డు కానీ, పాన్ కార్డు కానీ, రేషన్ కార్డు కానీ, కరెంటు బిల్లు కానీ అర్హత పొందుటకు కావాల్సిన అన్ని పత్రాలు సమకూర్చుకొని వారు వచ్చినప్పుడు వారికి చూపించి సహకరించండి. దీని వలన మీకు త్వరగా అప్రూవ్ అయ్యే ఛాన్స్ అధికంగా ఉంటుంది. ఇకపోతే పాతవారికి అనగా ఇంతకు ముందే లబ్ధి పొందుతున్న వారు వృద్ధులు అయితేనేమి, బీడీ కార్మికులు అయితేనేమి, డయాలసిస్ పేషెంట్స్ అయితేనేమి, వికలాంగులు అయితేనేమి, వీరందరికీ గత నెల అనగా జనవరి 25 నుంచి 31 తేదీ వరకు డబ్బులు డిసెంబర్ నెలలో రావాల్సిన పెన్షన్లు జనవరి నెలలో వేయడం అయితే జరిగింది. అలాగే మరికొంతమందికి జనవరి నెల 5వ తేదీ వరకు కూడా వేయడం జరిగింది. మరికొంతమందికి ఫిబ్రవరి నెలలో పెన్షన్లు వేయడం జరిగింది.
ఈ వేసిన పింఛన్లు ఎప్పటివి అంటే కేవలం డిసెంబర్ నెల మాత్రమే వేసిండ్రు. జనవరి నెలలో అయితే మాత్రం వేయలేదు. మరికొంతమందికి ఫిబ్రవరి నెలలో మాత్రమే వేయడం అయితే జరిగింది. ముఖ్యమంత్రి revanth reddy గారు జాతీయ మీడియాలో మాట్లాడుతూ 6 గ్యారంటీల విషయంలో మాట దాటవేయడం అయితే జరిగింది. ప్రజల సంక్షేమ పథకాలు అందించడంలో congress ప్రభుత్వం హయాంలో ముఖ్యమంత్రి revanth reddy గారు విఫలమైనారు అని చెప్పుకోవచ్చు. కేవలం ఒకే ఒక సాకు, ఖజానా ఖాళీగా ఉంది, ఖజానా ఖాళీగా ఉంది, ఖజానా ఖాళీగా ఉంది అని ఎప్పుడు అడిగినా అదే చెప్తున్నారు. అదే గత ప్రభుత్వంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు కొంచెం ఆలస్యం అయినప్పటికీ ఖచ్చితంగా పెన్షన్లు వారి ఖాతాలో, అనగా వృద్ధులైతేనేమి, వికలాంగులైతేనేమి, డయాలసిస్ పేషెంట్లు అయితేనేమి, ఎవరు ఉన్నప్పటికీ వారికి పెన్షన్లు అయితే సకాలంలో వేసేవారు. కానీ ఈ ప్రభుత్వంలో మాత్రం ప్రజల ఉసురు పోసుకుంటున్నారు. ప్రస్తుతం జనవరి నెల మరియు ఫిబ్రవరి నెల 2 నెలలది కలిపి మార్చి నెలలో వేస్తారా, లేక ఫిబ్రవరి నెల పెన్షన్లు నెల ఆఖరి తేదీలోగా ఖాతాల్లో జమ చేస్తారా, అసలు 2 నెలలది ఎగ్గొడతారా అని చాలామంది అడుగుతున్నారు. కానీ వారందరికీ చెప్పదలుచుకున్న విషయం ఏమిటంటే ఈ నెల కూడా ఆలస్యం కావచ్చు. అయితే అసెంబ్లీలో మాత్రం ముఖ్యమంత్రి revanth reddy గారు పెన్షన్లు అమలుకు అధికారులకు అనుమతులు అయితే ఇవ్వడం జరిగింది. బడ్జెట్ను బట్టి కొన్ని జిల్లాల్లో వేసి ముందుగా మళ్ళీ 1-2 రోజుల్లో మరికొందరికి జమ చేయడం జరుగుతుంది. పోస్టాఫీస్లో తీసుకునేవారు పోస్టాఫీస్లో తీసుకోవచ్చు. బ్యాంకు ఖాతాలో చేయబడిన వారు వారి వారి బ్యాంకుకు వెళ్ళి తమ డబ్బులు తీసుకోవచ్చు. ఇక్కడ మనకు ఉన్న సందేహం ఏమిటంటే ఒక నెల పెన్షన్ వేస్తారా, లేక పెన్షన్ అందని వారికి 2 నెలలవి వేస్తారా అని వేచి చూడాలి. ఒకవేళ మీకు ఏమైనా పెన్షన్ అందితే దయచేసి కామెంట్ రూపంలో ప్రూఫ్తో సహా కామెంట్ చేయగలరు. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మరిన్ని వీడియోలకు మీకు నోటిఫికేషన్ ద్వారా అందాలంటే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you.
Subscribe.
Please subscribe.
Please subscribe.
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 For more updates, for interesting updates, please do subscribe.